జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పుల నుండి తక్షణ ఉపశమనం శాస్త్రి బామ్ ఇప్పుడు 5 రూపాయల ప్యాక్ లో కూడా.
ఇంటికో ఉద్యోగం వస్తుంది, నిరుద్యోగ సమస్య తీరుతుంది. కానీ రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేక, రిటైర్డ్ అయిన వాళ్ళకి డబ్బులు చెల్లించలేక I'm straightly alleging, పాత ప్రభుత్వం 58 నుంచి 61కి పెంచింది, ఇప్పుడున్న ప్రభుత్వం 61ని 65 చేస్తుంది. ఎందుకంటే ఆయన దిగిపోయే కంటే ముందు 3 ఏళ్ళు ఆయన దాటేసిండు, ఈయనకి ఇచ్చింది 4 ఏళ్ళు కాబట్టి ఈయన దాటేసి ఈయన 65 పెంచుతాడంట. అందుకని మా టీఎన్జిఓ సంఘానికి నాది ఒక సూచన, రాయాలి కూడా మీరు తీర్మానంలో రాస్తేనే మేము మరోసారి మీటింగ్ వస్తాం, లేకపోతే రాము. 61 నుంచి వయసు 5 రోజులు పెంచినా కానీ టీఎన్జిఓలుగా మేము ఒప్పుకోం. 61కి మేము అందరం రిజైన్ చేస్తాం, రిటైర్ అవుతామని చెప్పి ఈ సంఘ తీర్మానంలో రాయాలి. పోతే ఇక్కడ అశోక్ నగర్ కాడ, ఇందిరా పార్క్ కాడ చదివి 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 గడ్డాలు పెంచి అమ్మా నాన్నకు పైసలు అడగలేక అడగలేక నిరుద్యోగుల అవస్థలు పడుతుంటే 58 ఒక ఆయన వచ్చి 61 ఇచ్చిపోయాడు, ఇంకొక ఆయన వచ్చి 61 65 చేస్తా అంటున్నాడు. మీరు మౌనంగా ఉంటే, మీలాంటి మేధావులు మౌనంగా ఇట్లాంటి నిర్ణయాలకి చప్పట్లు కొడితే మేధావి మౌనం ఈ దేశానికి నష్టం చేస్తుంది. కాబట్టి దయచేసి నెక్స్ట్ మీ పిల్లలకి నష్టం జరుగుతుంది, మీ పిల్లలకి అవస్థలు వస్తాయి, ఉద్యోగాలు రాకుండా. కాబట్టి మీ తీర్మానంలో ఎట్టి పరిస్థితులలో ఏజ్ లిమిట్ ని 61 నుంచి 63 కానీ, 61 నుంచి 65 కానీ దేన్ని కూడా టీఎన్జిఓ ఒప్పుకోమని చెప్పి అది మెదక్ నుంచే తీర్మానం మొదలుపెట్టి పంపాలి. మీ రాష్ట్ర అధ్యక్షుడు జగదీష్ గారు వస్తే వారి ముందే చెప్పి ఇక్కడనే వారితో సంతకం పెట్టిద్దాం అనుకున్నాం. అన్న వేరే కారణాల వల్ల రాలేదని చెప్పిండు. కారణం ఏందో నాకు అర్థం కాలేదు, కానీ ఇలా రాసి వారికి కూడా పంపించాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఈ రానున్న 4 సంవత్సరాల్లో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఒక సంవత్సరంలో 8,000 మంది రిటైర్డ్ అయ్యారు. ఏజ్ పెంచితే ప్రతి సంవత్సరం ఆన్ అండ్ యావరేజ్ 8,000 నుంచి 10,000 మంది రిటైర్డ్ అవుతారు. 4 ఏళ్లలో 40,000 మంది, 40,000 మందికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే అప్రాక్సిమేట్లీ 20,000 కోట్లు చెల్లించాలి. ఇగో ఇది లెక్క. అందుకని ఇవన్నీ చెప్పరు బయటికి. ఏం చెప్తారు? ఏజ్ పెంచుతున్నాం, ఎందుకంటే అనుభవం వచ్చిన కొద్దీ బాగా పనిచేస్తారు కాబట్టి ఏజ్ పెంచుతున్నాం అంటారు. మరి కొత్తగా చదువుకొని కాలేజీకి వెళ్ళి బయటికి వచ్చిన వాళ్ళు యాడికి పోవాలనేది ఒకసారి ప్రభుత్వాలు ఆలోచించాలి. మేము సల్లంగా ఉన్నామని అనుకోకూరి, మీ భవిష్యత్ తరాలు మిమ్మల్ని క్షమించవు. ఒకవేళ మీరు ఏజ్ పెంపుని మీరు ఇక్కడ ఉన్నటువంటి టీఎన్జిఓలు ఎవరు సపోర్ట్ చేసినా మీ భావి తరాలు మిమ్మల్ని క్షమించవు. కాబట్టి ఖచ్చితంగా మీరు అది రెజల్యూషన్లో రాసి మీ రాష్ట్ర తీర్మానం లోపల కూడా అనురాధ గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఏదో చెప్పినారు కాబట్టి రాష్ట్ర నాయకులు ఎవరున్నా వేదిక మీద ఖచ్చితంగా దాన్ని మీ తీర్మానం లోపల ఇంప్లిమెంట్ చేయించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ, చివరి నా దృష్టికి 3 సమస్యలు తీసుకొచ్చారు. ఒకటి ఇన్కమ్ ట్యాక్స్, 2 యూపీఎస్ లో కొన్ని సవరణలు రావాలని, సిపిఎస్ వద్దని మేము కొట్లాడితే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అని ఒకటి భారత ప్రభుత్వం తీసుకొచ్చింది, దాంట్లో మాకు కొన్ని సవరణలు కావాలని చెప్పి పెద్దలు దేవి ప్రసాద్ గారు చెప్పిండ్రు. తప్పకుండా మీ సంఘం తరఫున, టీఎన్జిఓ తరఫున యూనిఫైడ్ పెన్షన్ సిస్టమ్ లోపల మీరేమైనా సవరణలు, మార్పులు, సూచనలు రాతపూర్వకంగా మాకు అందజేస్తే ఈ ప్రాంత ప్రజా ప్రతినిధిగా ఖచ్చితంగా భారత ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అమికబుల్ గా రిజాల్వ్ చేయగలిగేటువంటి ప్రతి సమస్యని అడ్రస్ చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఖచ్చితంగా మాట్లాడతాం. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ జోన్ చేంజ్ గురించి మాట్లాడినారు. నేను ఎమ్మెల్యే దుబ్బాకున్నప్పుడు కూడా జోన్ చేంజ్ గురించి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. కానీ ప్రభుత్వాలు చిన్న విషయం అయినప్పటికీ కూడా ఎందుకో నెగ్లెక్ట్ చేస్తా ఉన్నట్టు కనబడతా ఉన్నాయి. ఖచ్చితంగా సాధ్యమైన ప్రతి ప్లాట్ఫామ్ మీద జోన్ చేంజ్ ఫ్రమ్ రాజన్న సిరిసిల్ల నుంచి చార్మినార్ జోన్ లో మెదక్ని కలిపేంత వరకు దాకా మీ అందరి తరఫున కూడా మేము నిలబడి కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాకైతే ఆకలి అవుతుంది, నన్నైతే 1 గంటకు పంపిస్తా అని చెప్పిండు నరేందర్ అన్న. కానీ 3 చేసిండు ఇప్పటిదాకా. అయినప్పటికీ కూడా ఇంత ఓపికగా ఇంతమంది ఉన్నారు, మీరు కూడా కదలకుండా కూర్చున్నారు. ఎందుకంటే సమస్యలు ఉన్నాయి కాబట్టి, మాట్లాడితే ఉద్యోగం పోతుంది కాబట్టి, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి. అందుకని మీరందరి తరఫున కూడా మా జిల్లా కలెక్టర్ గారు చాలా మంచివారు. అందుకని మీరందరి గొంతుకగా మీరే ఈ సమస్యలన్నింటినీ, ఈ రోజు మంత్రి గారు రాలేదు కాబట్టి వారి దృష్టికి, అట్లే జిల్లా అధ్యక్షులు నరేందర్ గారు వారి రాష్ట్ర అధ్యక్షులు జగదీష్ గారి దృష్టికి తీసుకుపోయి ఇంకా సమస్య లేకుండా మీకు పనిచేసేటువంటి ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేస్తే మీరు మరింత మెరుగ్గా పనిచేస్తారని చెప్పి మీ అందరి తరఫున నేను జిల్లా కలెక్టర్ గారికి హామీ ఇస్తూ, ఈ రోజు మీ నూతన డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఇంత సమయం ఇచ్చిన వేదిక మీద ఉన్నటువంటి టీఎన్జిఓ రథసారథులందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మీకు ఎప్పుడు సమస్య వచ్చినా మీ కుటుంబ సభ్యుడిగా మీతో నిలబడతానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలంగాణ, జై భారత్. కాదు కానీ నరేందర్ గారు అనుమతిస్తే ఆ తీర్మానాలలో ఇంకో 2-3 తీర్మానాలు కలపాలని చెప్పి నేను నరేందర్ గారికి, సోదరుడు రాజ్ కుమార్ గారికి విజ్ఞప్తి చేస్తాను. పోయిన ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా నేను రాజకీయ విమర్శ చేయదలుచుకోలేదు. కానీ పోయిన ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, నేను నిన్ననే కాజీపల్లిలో ఒక స్కూల్ ఓపెనింగ్ పోతే చాలా మంది టీచర్లు రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు వచ్చి, అన్న ఏడాది అయిపోయింది మేము రిటైర్డ్ అయిపోయి, ఒక్క పైసన్నా మా పైసలు, మా గ్రాట్యుటీలు, మా పైసలు కూడా ఒక పైసలు లేదన్నా, కాబట్టి రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగికి 30 రోజులలో అన్ని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని టీఎన్జిఓ మెదక్ నుంచి, ఎందుకంటే ఉద్యమం స్టార్ట్ అయింది, బంగ్లా ఈయన కట్టిన నడిపిస్తున్న నాయకుడు ఎడమచేయి పక్కనే ఉన్నాడు కాబట్టి ఈ తీర్మానాలలో ఏ ప్రభుత్వ ఉద్యోగి రిటైర్డ్ అయినా రిటైర్డ్ అయిన ఉద్యోగికి తన సర్వీస్ కాలంలో చేసినటువంటి సేవింగ్స్ అన్నింటినీ కూడా 30 రోజులలో చెల్లించాలని. అది టీఆర్ఎస్, బీఆర్ఎస్, కాంగ్రెస్ అని మాట్లాడదలుచుకోలేదు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా 30 రోజులలో రిటైర్డ్ అయిన ఉద్యోగికి, ఎందుకంటే రిటైర్మెంట్ తర్వాత రకరకాలైనటువంటి ఆలోచనలు, ఆశలు ఉంటాయి కాబట్టి మీ తీర్మానంలో అది చేస్తే బాగుంటుంది. అవసరం ఉందని భావించేటోళ్ళు కొంచెం చప్పట్లు కొట్టారు. తీర్మానంలో చేర్చాలని అవసరం అని భావిస్తే దాన్ని తప్పకుండా దాన్ని చేర్చాలని కోరుకుంటాను. అందరం మాట్లాడినాం, చాలా బాగా మాటలు చెప్పినాం. మీరే వారధి, మీరు లేకపోతే మేము లేము, మీరు లేకపోతే ప్రజా సమస్యలు పరిష్కారం కావు. ఊరందరి సమస్యలు మనం పరిష్కరిస్తున్నాం, కానీ మనకు సమస్య వస్తే మాట్లాడాలంటే భయం అవుతుంది. ఎందుకంటే రూల్స్, రెగ్యులేషన్స్, కలెక్టర్ గారు ఏమనుకుంటారో, మంత్రులు ఏమనుకుంటారో, ఎంతకాలం ఇట్లా ఆలోచించాలనేటువంటి విషయం నుంచి కొంత ఉద్యోగ సంఘాలు బయటకు వస్తే బాగుంటుంది. ఏమడుగుతున్నారు?
మా జర్నలిస్ట్ మిత్రులైనా ఉద్యోగులైనా ఏమడుగుతున్నారు, ఏమైనా ఇబ్బంది వచ్చి దవాఖానకు పోతే పైసలు లేకుండా జల్దీ దవాఖానలో ట్రీట్మెంట్ కావాలని కోరుకుంటున్నారు. కలెక్టర్ గారు మిమ్మల్ని అందరినీ అప్రిషియేట్ చేసిర్రు. 24x7 పనిచేస్తున్నారు, సండేలు పనిచేస్తున్నారు, ఓవర్ టైం పనిచేస్తున్నారు, మీ అందరినీ అభినందిస్తున్నా అన్నారు. అదే కలెక్టర్ గారి ద్వారా మనం రాష్ట్ర ప్రభుత్వానికి చేయాల్సిన అప్పీల్ ఏంటంటే 24x7 పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఎప్పుడైనా ఏమైనా తక్లీఫ్ వస్తే రూపాయి పైసలు తర్వాత కడతారా, ప్రభుత్వం కడతారా తర్వాత, ముందైతే ఆ హెల్త్ కార్డు ఇచ్చి ఎప్పుడైనా అనుకోని పరిస్థితులలో దవాఖానకు పోతే వాళ్ళకి ఒక హెల్త్ ఇన్సూరెన్స్ ని, హెల్త్ కార్డు అని మా జర్నలిస్ట్ మిత్రులు కూడా రాసి రాసి చేయలు అరిగిపోతున్నాయి కానీ దవాఖానలోనైతే బిల్లులు అయితే వస్తలేవు. అందుకని దయచేసి అటు జర్నలిస్ట్ మిత్రులకైనా ఇటు టీఎన్జిఓస్కైనా ఈ సమస్య ఉంది కాబట్టి గౌరవ కలెక్టర్ గారి ద్వారా మంత్రి గారు వస్తారేమో వారి దృష్టికి తీసుకుపోదాం అనుకున్నాం. వారు రాలేదు కాబట్టి జిల్లా కలెక్టర్ గారి ద్వారా గౌరవ మంత్రి గారి దృష్టికి ఈ సమస్యను తీసుకుపోదామని అనుకుంటున్నాం. చాలా చెప్పినాం ఎలక్షన్ల కంటే ముందు అన్ని పార్టీలు చెప్పినాయి, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన పార్టీ కూడా చెప్పింది. అధికారంలోకి రాగానే పెండింగ్ లో 5 డిఏలు ఉన్నాయి, 5 క్లియర్ చేస్తామని చెప్పింది. 5 ఒకటి క్లియర్ అయింది, బాకీ ఉన్నాయి ఇంకా 4 ఉన్నాయి. వాటిని కూడా వెంటనే రిలీజ్ చేయాలి. అందరికీ సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు, కానీ ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏలు కూడా పెండింగ్ ఉన్నాయి. వీటిని కూడా వెంటనే రిలీజ్ చేయమని చెప్పి ఏమైనా అవకాశం ఉంటే మీ తీర్మానం లోపల యాడ్ చేస్తే బాగుంటుంది అనేది సోదరుడు రాజ్కుమార్ గారికి నేను సూచన చేయదలుచుకున్నాను. మొన్న నేను పేపర్లో టీవీలో ఒక వార్త చూసినాను, బాధ అనిపించింది. రిటైర్డ్ అయ్యి దాదాపు ఏడాది దగ్గరకు వస్తుంది, నాకు ఒక్క పైసా బెనిఫిట్ రాలేదు, ఇక నేను చచ్చిపోతే తప్ప నా బెనిఫిట్స్ వస్తాయో రావో, నేను చచ్చిపోతేనన్నా నా బెనిఫిట్స్ నాకు ఇస్తారా సస్తారా అని చెప్పి ఒక రిటైర్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే దాదాపు 8,000 మంది రిటైర్డ్ అయిన ఉద్యోగులు ఉంటే ఆ వీడియో పోస్ట్ చేసిన ఆయన ఒక ఆయన పిలిచి మాత్రం బకాయిలన్నీ క్లియర్ చేసిర్రని 2 రోజుల తర్వాత పేపర్లో కనబడ్డది వార్త. కాబట్టి దయచేసి ఇట్లాంటి దుస్థితి ఎవరికి రావద్దనేది నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళొకసారి చెప్తా ఉన్నా. I don't want to blame somebody. వీళ్ళు వాళ్ళనే కాదు, వాళ్ళేం మంచోళ్ళు కాదు, వీళ్ళేం సక్కనోళ్ళు కాదు. వాళ్ళ మంచోళ్ళు అయితే దేవిప్రసాద్ గారు ఇక్కడ ఉండకనే పోతుండ్రు, కానీ ఇంకొంచెం మంచి స్థానంలో పోతుండ్రు. అట్లా వాళ్ళు అట్లే చేసిర్రు, వీళ్ళు అట్లే చేస్తున్నారు టీఎన్జిఓస్ ని. అట్లా చేయొద్దనేది మాత్రమే నేను మీ ద్వారా వారికి అప్పీల్ చేయదలుచుకున్నా. ఎందుకంటే దేవిప్రసాద్ గారు చెప్పారు, మంత్రి గారు రాలేదు కాబట్టి మంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి కానీ పెద్దల దృష్టికి కానీ ఏదైనా విషయం పోవాలంటే మీ ద్వారానే పోతుంది కాబట్టి మీరన్నా వీటి పట్ల స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. పోతే ఏజ్, అందరం జై తెలంగాణ అన్నాం, నేను కూడా అన్న చాలా గట్టిగా అన్నా, అందరం కలిసి.
ఇంట్లో కూడా ఏదైనా టాపిక్ నడుస్తుందంటే అది చార్మినార్ జోనే అన్న. ఖచ్చితంగా చార్మినార్ జోన్లో వచ్చేస్తే మాకైతే ఉద్యోగాలు వచ్చినాయి అన్న, కానీ రేపటి భవిష్యత్ తరాలకు మాత్రం ఇది ఒక అంధకారంగా ఉంటది. కాబట్టి భవిష్యత్ తరాల కోసమైనా కానీ ఈ యొక్క మెదక్ జిల్లాను, ఎందుకంటే ఇప్పటికే వెనుకబడ్డాం, ఈ దార ఇంకా వెనుకబడకుండా మీరు ఈ యొక్క మెదక్ జిల్లాలో వెలుగు నింపుతారని ఆశిస్తూ మెదక్ జిల్లాను చార్మినార్ జోన్లో కలపాల్సిందిగా కోరుతున్నామన్న. రెండవది SC irrigation circle Medak office ఈఎన్సి గజ్వేల్లో ఉన్నదన్న, కూతవేటు దూరంలో ఉన్న మన సంగారెడ్డి కాకుండా అక్కడ కలపడం జరిగిందన్న. దీన్ని సంగారెడ్డిలో కలపాల్సిందిగా కోరుతున్నాం. మూడవదిగా ఫారెస్ట్ చీఫ్ కన్జర్వేటర్ ఆఫీస్ సిద్దిపేటలో ఉన్నదన్న, దాన్ని కూడా అది ఎందుకంటే పాతగా మన దగ్గరనే మెదక్ జిల్లాలోనే ఉండే, ఇప్పుడు అది వెళ్ళడంతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చాలా చిన్నగా అయిపోయిందన్న. ఇది మనకు అడవి కూడా ఉన్నది కాబట్టి చీఫ్ కన్జర్వేటర్ ఆఫీస్ కూడా మనకు రావాల్సింది కోరుతున్నాం. ఫోర్త్ వన్ గా రిటైర్ అయిన ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు టిఎస్జిఎల్ ఆఫీస్ మన మెదక్లో లేదన్న. ఎందుకంటే టిఎస్జిఎల్ ఆఫీసు ఉంటే అక్కడ మనం సంగారెడ్డికి వెళ్ళవలసి వస్తుంది. రిటైర్ అయిపోయినాక వాళ్ళు చాలా వృద్ధాప్యంలో ఉంటారు కాబట్టి అక్కడ వెళ్ళి అక్కడ తిరిగి చేసేందుకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి టిఎస్జిఎల్ ఆఫీస్ కూడా మెదక్ రావాల్సిందిగా కోరుతున్నామన్న. ఇవి నేటి స్టాండింగ్ కౌన్సిల్ సమావేశంలో టిఎన్జిఓ ద్వారా మా అధ్యక్షుల ద్వారా ఈ యొక్క సమావేశంలో ఈ యొక్క తీర్మానాలు ప్రవేశపెట్టడం. మీరు అందరూ చప్పట్లు కొడితే అన్నవాళ్ళు కూడా ఖచ్చితంగా మన ఆశ ఎంతవరకు ఉన్నదో తెలుస్తుంది కాబట్టి ఆకలైనా సరే గట్టి కొట్టాలని కోరుకుంటున్నాం. Thank you.
సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. మరి ప్రజల నుంచి కూడా చాలా మంచి పేరు అనేది ప్రభుత్వం కూడా వస్తూ ఉంది. మరి ఆ ప్రజలకు అంత మంచి సౌకర్యాలు, అదేవిధంగా అంత మంచి సంక్షేమ పథకాలు అందుతున్నామంటే ఎస్పెషల్లీ ఉద్యోగుల పాత్ర అనేది చాలా కూడా చాలా కీలకం. మన మెదక్ జిల్లాలో ప్రభుత్వం ఏ విధమైన సంక్షేమ పథకం అమలు చేసినా కానీ దాన్ని 100% సక్సెస్ఫుల్గా మన జిల్లాలో ఇంప్లిమెంట్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఆ ఇంప్లిమెంటేషన్ 100% మన జిల్లాలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందంటే కంపల్సరీగా అది మొత్తం కూడా క్రెడిట్ అంతా కూడా మన ఉద్యోగులకే చెందుతుంది. సో మీ అందరు కూడా పేరు పేరున మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున సో ఇంత మంచి పాత్ర పోషిస్తూ ఏదైతే పేదల సంక్షేమం కోసం అయితే పాటుపడుతూ ఉందో ప్రభుత్వం, మరి దానికి అందరంగా సపోర్ట్గా నిలుస్తూ మరి కొద్దిగా ఓవర్ టైం అయినా కానీ కూడా ఎవరు కూడా ఏమి విసుక్కోకుండా అందరు కూడా సో సండేస్ కూడా అవసరమైతే కూడా వచ్చి కూడా పని చేస్తూ ఉన్నారు. చాలా డిపార్ట్మెంట్స్ నేను చూస్తూ ఉన్నాను, ఏదైనా టాస్క్ ఇచ్చినంటే సండేస్ కానివ్వండి, ఓవర్ టైం కానివ్వండి, ఏది కూడా లెక్క చేయకుండా ప్రభుత్వం ఏదైతే పని చెప్తా ఉందో ప్రజల సంక్షేమం కోసం దాన్నే మీ ధ్యేయంగా పెట్టుకొని కూడా చాలా డిపార్ట్మెంట్స్ కూడా పని చేస్తూ ఉన్నారు. సో మీ అందరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నారు. ఏవైతే ఉద్యోగుల సమస్యలు ఉన్నాయో సో వాటన్నిటిని కూడా ప్రభుత్వం తొందరలోనే పరిష్కరించాలని కూడా సో వాటి మీద కూడా సో కమిటీస్ ద్వారా కూడా వేసుకొని కూడా అవన్నీ కూడా పరిష్కరించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మీ అందరు కూడా తెలుసు, ఈవెన్ నాతో ఇంక్లూడింగ్ కూడా సో ఇంతకుముందు మనకి శాలరీ రావడం కూడా కొద్దిగా లేట్ అవుతా ఉండే, బట్ ఇప్పుడైతే ఫస్ట్కి నేను కూడా నాకు కూడా మెసేజ్ వస్తూ ఉంటుంది, ఫస్ట్ కల్లా శాలరీ మనకి క్రెడిట్ అవుతా ఉంది అని చూస్తుంటే నాకు కూడా చాలా సంతోషం అవుతా ఉంటుంది. సో చాలా మంది కూడా ఇంతకుముందు ఉద్యోగులు వచ్చి చెప్తా ఉండే, సార్ మాకు 5th లోపలనే ఈఎంఐ కట్ అవుతా ఉంటుంది సార్, మరి 5th లోపల వచ్చినట్టయితేనే మాకు ఆ ఈఎంఐ టెన్షన్ ఉంటుంది సార్, మళ్ళీ అది కొద్దిగా కూడా స్కిప్ అయిందంటే మళ్ళీ అది సిబిల్ స్కోర్ అవంతా కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఫిఫ్త్ లోపలనే వచ్చేటట్టు చూడండి సార్ అనేసి ఇంతకుముందు చాలా మంది వచ్చి చెప్తా ఉన్నారు. బట్ ఇప్పుడు ఎవరు కూడా వచ్చి చెప్తలేరు. సో అందరికి కూడా మాక్సిమం అందరు కూడా ఫస్ట్ కల్లా ఫస్ట్, ఒకవేళ ఫస్ట్ హాలిడే అయితే కూడా సెకండ్ కల్లా ప్రతి ఒక్కరు కూడా శాలరీ పడుతుంది. సో అది చాలా గొప్ప విషయం ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసింది. సో మీ అందరి తరఫున కూడా ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. సో అదేవిధంగా సో ఏవైతే సమస్యలు ఇందాక టీఎన్జిఓ ప్రెసిడెంట్ గారు చెప్పినారో, సో అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి కానివ్వండి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానివ్వండి, సో వాళ్ళకు కూడా సమయానికి శాలరీ వచ్చే విధంగా కూడా అవన్నీ కూడా ప్రభుత్వం దానికి కూడా ముందు అడుగు వేస్తూ ఉన్నారు. సో వాటికి కూడా ఇప్పుడు మనం సంక్షేమ పథకాలు అన్ని కూడా చాలా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అన్ని.
మన స్టాండింగ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అదేవిధంగా డైరీ క్యాలెండర్ని ఇనాగ్రేట్ చేస్తున్న సందర్భంలో మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక డైరీ అంటే ఒక డేట్స్ లేకుంటే ఒక డేస్కు సంబంధించినటువంటి డైరీ కాదు ఇది. మన ఏమంటే పయనానికి, మన పయనానికి, అదేవిధంగా మన విలువలకు, అదేవిధంగా మన తెలంగాణ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి వేలాది ఉద్యోగస్తులకు నిలువుటద్దమైనటువంటిది ఈ డైరీ అని చెప్పేసి అయితే నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నేను మాట్లాడుతూ నరేంద్ర గారితో మాట్లాడుతూ తెలుసుకోవడం జరిగింది. తెలంగాణ అంటే గత టీఎన్జిఓస్ అంటే 2024లో చేసినటువంటి ఉద్యోగ సంక్షేమ కార్యక్రమాలు అనుకోండి, విధి నిర్వహణ బాధ్యతలు అనుకోండి, అదేవిధంగా మళ్ళా ఏమంటారు సర్వీస్కి సంబంధించినటువంటి విషయాలు అనుకోండి, అదేవిధంగా ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి కొన్ని జీవోస్ అనుకోండి, లేదంటే రిలాక్సేషన్స్ అనుకోండి, తర్వాత మన gazetted officers, non gazetted officers, తర్వాత ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ని కూడా దీంట్లో పొందుపరిచినామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అంటే ఈ డైరీ మన చేతిలో ఉంటే మొత్తం సమాచారం మనకు ఉన్నట్టే కాబట్టి అటువంటి డైరీని మరి మీరు ఈరోజు ఇనాగ్రేట్ చేస్తున్నందుకు మీ అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు. మరి కార్యవర్గ సభ్యులు ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. నిజంగా అందరం మాట్లాడుతూ చెప్పింది అది సత్యం, మరి జగమెరిగిన సత్యం కూడా. ఎందుకంటే టీఎన్జిఓస్ లేకపోతే తెలంగాణ ఉద్యమమే లేదు అనేది మనందరికీ తెలిసిందే. ఆ రోజు మరి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది మనం, తర్వాత తెలంగాణ రాష్ట్ర పురోగతి కూడా సహకరించింది మనం. ఆ రోజు నిజంగా కూడా మీరు లేకపోతే ఉద్యమం ఇంత గట్టిగా ఉండేది కాదేమో. ఎన్నో బెదిరింపులు, భయపడలు, మీరు మీ యొక్క త్యాగానికి ప్రతీక తెలంగాణ అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. నేను అప్పుడు మంత్రిగా ఉన్నా, మరి అన్న దేవి ప్రసాద్ అని వస్తుంటే, స్వామి గౌడ్ అని వస్తుంటే, శ్రీనివాస్ రెడ్డి అని వస్తుంటే, ఏమైతుందమ్మా, ఏం చేద్దామమ్మా, ఎట్లా చేద్దామమ్మా, మీ క్యాబినెట్ ఇట్లా మాట్లాడండి అమ్మా అని వారు మాకు సలహాలు ఇచ్చి తెలంగాణ ఉద్యమంలో మంత్రులుగా ఉన్న మేము మంత్రివర్గంలో చీలిక తెచ్చింది మేము తెలంగాణ మంత్రులుగా ఆనాటి వారేమని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి మీరు చేసినటువంటి సేవల్ని కూడా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారు కూడా దశాబ్ది ఉత్సవాల్లో మరి బాగా స్పష్టంగా చెప్పడం, మీ యొక్క గొప్పతనం, ఉద్యమానికి సంబంధించినటువంటి మీరు చేసినటువంటి త్యాగాలు కానీ వాటన్ని కూడా గుర్తు చేస్తూ మిమ్మల్ని ప్రశంసించడం కూడా జరిగింది అని చెప్పేసి దానికి గుర్తింపుగానే ఇప్పుడు అన్న సుభాషణ చెప్పినట్టుగా పిఆర్సీ పెంచడం కానీ ఇంకా మీ చిన్న చిన్న బెనిఫిట్స్ మీకు ఉన్నటువంటి సమస్యలను కూడా తీర్చడానికి మరి వారు కృషి చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి నిజంగా ఏంటంటే ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకు వారధులు మీరు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో వారికి కింద స్థాయిలో ప్రతి ఒక్క పేదరికాన్ని నిర్మూలన కోసం వారికి అందించేటువంటి లక్ష్యంతో మీరు పనిచేయడం జరుగుతోంది. మరి నిజంగా ఈ రోజు మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కొవుతుంది. మరి గత
ఒక పండగ వాతావరణం. ఎందుకంటే మన స్టాండింగ్ కౌన్సిల్ సమావేశం వస్తుంది, డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం వస్తుంది. మరి ఆ కార్యక్రమానికి గౌరవ ప్రజాప్రతినిధులు వస్తారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వస్తారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వస్తారు. వేదిక మీద మన జిల్లా కలెక్టర్ గారు ఉంటారు, జిల్లాకు సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఉంటది. వాళ్ళందరి మధ్య మరి మన యొక్క సమస్యలు చెప్పుకోవచ్చు. మన సమస్యలు మన సంఘ నాయకులు మాట్లాడతారు కాబట్టి ఆ యొక్క వేదిక మీద సమస్యలను లేవనెత్తారు కాబట్టి మనకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్ల మీద కావచ్చు, మనకు ఉన్నటువంటి సమస్యల మీద కావచ్చు, మరి ఆ రోజు మనకు అన్ని శుభ పరిణామంగా మనకు అన్ని శుభవార్తలు వినిపిస్తాయి. మనందరం కూడా డిపార్ట్మెంట్ల వారిగా ఉద్యోగులందరం కూడా, జిల్లాలోని ఉద్యోగులందరం కూడా, వివిధ వర్గాల ఉద్యోగులందరం కూడా మమేకమై ఆత్మీయ కలయికగా అందరం కూడా కలుస్తాము. ఒకరినొకరు మంచి చెడ్డలు మాట్లాడుకుంటాము. అందరము ఆత్మీయ కలయికగా మనందరం కూడా మన సమస్యల సాధన ఒక వేదిక ఉంటుంది. ఆ వేదిక పైన ప్రజాప్రతినిధులు కావచ్చు, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, మనకు సానుకూల దృక్పథంతో మన సమస్యలన్నీ తీరే విధంగా వారి వారి ప్రయత్నాలు చేస్తారు అని చెప్పి మన ఒక పండుగ వాతావరణంలో ఆత్మీయంగా జరుపుకుంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలుసు. మరి అటువంటి మన యొక్క పండుగను మనం ఏ విధంగా జరుపుకోవాలి ఆత్మీయంగా, గౌరవ. నేను ఒకటే అనుకున్నా ఈరోజు, అంటే ఇంతకుముందు ప్రభుత్వాలలో కొందరు ఏం చేస్తుండే అంటే మనం ప్రభుత్వ పెద్దలనే పిలుచుకొని, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను పిలుచుకొని మనం అంటే వారి మధ్యనే ఏదైనా మాట్లాడుకొని వాళ్ళ సమస్యలు తీరాలని చెప్పి అనుకుంటున్నాం. మనం ఏంటంటే ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి మనందరం కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులకు, మన జిల్లాకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా మనం వేదిక ద్వారా పిలుచుకొని అందరినీ గౌరవించుకొని మన యొక్క సమస్యలు తీరే విధంగా, మన యొక్క వాణి వినిపించే విధంగా మనం ప్రయత్నాలు చేయాలని చెప్పి కూడా మనం మాట్లాడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలుసు. అందుకే రాజకీయాలకు తావు లేకుండా, ఎటువంటి అమరీకరణ లేకుండా మనందరం కూడా ప్రశాంత వాతావరణంలో మన ఉద్యోగ సంఘాల ఉద్యోగుల సమస్యలు వినిపించి మనందరం కూడా మునుముందు పోయి మన ముందు సమస్యలు తీరే విధంగా మన ప్రయత్నం చేసుకోవాలని చెప్పి మనందరం కూడా ఆత్మీయ కలయిక ద్వారా మరి యొక్క మన స్నేహపూర్వక వాణి వినిపిస్తున్నామని చెప్పి కూడా మరి ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ఇంతకుముందు తమ్ముడు రాజ్ కుమార్, ఎందుకంటే వేదిక మీద మరి గౌరవ ప్రజాప్రతినిధులు ఉంటారు, వారందరం కూడా అందరితో మాట్లాడించే మరి సమయం ఎక్కువవుతుంది కాబట్టి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.